హాయ్ అండి, నమస్తే. Welcome to Illu vantillu. నేను ఈరోజు మీకు 1.5 kg చికెన్ని ఫుల్ గ్రేవీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో చేసి చూపించబోతున్నాను. నేను చూపించే ఈ మెజర్మెంట్స్ కానీ తప్పకుండా ఫాలో అయ్యారంటే 1.5 kg చికెనే కాదు, ఎన్ని కిలోస్ చికెన్ అయినా కూడా ఈజీగా చేసేస్తారు. అంత పర్ఫెక్ట్గా కుదురుతుందండి. మరి ఇంత టేస్టీగా చికెన్ గ్రేవీ ప్రిపరేషన్ కోసం నేను ఏ మసాలా యూస్ చేస్తానో చూపించేస్తాను, వచ్చేసేయండి. మరి ముందుగా 1.5 kg చికెన్ని పీస్ ఈ సైజులో ఉండేటట్టు కట్ చేసుకొని తీసుకోవాలి. ముందుగా చికెన్ని క్లీన్ చేసుకోవడానికి కాస్త ఉప్పు పసుపు వేసుకొని నీట్గా 2-3 సార్లు వాష్ చేసుకొని తీసుకోవాలి. ఫుల్ గ్రేవీ కావాలంటే మనం ముందుగా చికెన్ మ్యారినేట్ చేసి పెట్టుకోవాలి. అందుకోసంగా 1.5 kg చికెన్కి 2.5 టేబుల్ స్పూన్లు చిల్లీ పౌడర్ వేసుకోవాలి. మీరు కాస్త ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకో హాఫ్ టేబుల్ స్పూన్ ఎక్కువ వేసుకోండి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, 2 టేబుల్ స్పూన్స్ ధనియా పౌడర్, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ కప్పు పెరుగు, 3 tablespoons oil, 2 tablespoons salt వేసుకొని బాగా మ్యారినేట్ చేసుకోవాలి. చికెన్కి అంతా కూడా ఈ మసాలా అంతా కూడా బాగా పట్టాలి. చూడండి, ఈ విధంగా బాగా కలుపుతూ ఒక 2-3 నిమిషాలు బాగా మ్యారినేట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చికెన్ గ్రేవీ కోసం మసాలా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా ఒక మిక్సీ జార్లో బాగా పండిన టమాటోస్ హాఫ్ కప్పు, ఒక 6-7 వెల్లుల్లి రెబ్బలు, అలాగే చిన్న ముక్క అల్లం ముక్క, 3 టేబుల్ స్పూన్స్ కొబ్బరి, ఫ్రెష్ కొబ్బరిన యూస్ చేసుకోవచ్చు, లేదు అంటే ఎండు కొబ్బరి అయినా యూస్ చేసుకోవచ్చు. అలాగే ఒక 3-4 లవంగాలు, కాస్త దాల్చిన చెక్క, 1 టేబుల్ స్పూన్ మిరియాలు, 1 టేబుల్ స్పూన్ గసగసాలు, ఒక 10 నుంచి 12 నానబెట్టుకున్న బాదం, కొద్దిగా ఫ్రెష్గా ఉన్న కొత్తిమీర వేసుకొని మూత పెట్టుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా పేస్ట్ లాగా చేసుకొని సపరేట్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కర్రీ ప్రిపరేషన్ కోసం స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఒక 5-6 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఈ మాత్రం ఆయిల్ పడుతుంది మనకు 1.5 kg చికెన్కి. ఇప్పుడు కాస్త ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు, ఒక 4 లవంగాలు, కాస్త దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు ఒకటి వేసుకొని కాస్త ఫ్రై అయిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు 1 కప్పు వేసుకొని బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఆనియన్స్ ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటేనే మన కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూడండి, ఈ విధంగా లైట్గా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ యాడ్ చేసుకోవాలి.
చికెన్ ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని హై ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ ఉడికించుకోవాలి. ఇలా హై ఫ్లేమ్లో కుక్ చేసుకోవడం వల్ల మనకి చికెన్ పీస్ అనేది సాఫ్ట్గా కుక్ అవుతుంది. చూడండి, ఒక 5 మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను. చికెన్లోంచి వాటర్ అంతా కూడా ఇలా బయటకు వస్తాయి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని స్టవ్ను మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఇంకొక 5 మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఇలా 5 మినిట్స్ హై ఫ్లేమ్లోను 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లోను కుక్ చేసుకోవడం వల్ల 80% చికెన్ అనేది కుక్ అయిపోతుంది. చూడండి, ఆల్మోస్ట్ వాటర్ అంతా కూడా మనకు డ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా వేసుకొని మసాలా అంతా కూడా చికెన్కి బాగా కలిసేలాగా గరిటెతో ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా ఒక 2 నిమిషాలు బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని మసాలాలో అంతా పచ్చివాసన అంతా కూడా పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, మసాలా బాగా ఫ్రై అయిపోయి ఆయిల్ అంతా కూడా పైకి తేలుతుంది కదా. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇందులోకి 1.5 గ్లాస్ వాటర్ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు చికెన్ ఒకసారి టేస్ట్ చేసి కారం ఉప్పు సరిపోయా లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. చూడండి, నాకైతే ఇక్కడ ½ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను. టోటల్గా 2.5 టేబుల్ స్పూన్ సాల్ట్ పట్టింది నాకు చికెన్కి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని స్టవ్ను మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఆయిల్ అంతా కూడా పైకి తేలేంత వరకు కుక్ చేసుకోవాలి. చూడండి, ఆయిల్ అంతా కూడా పైకి తేలిందంటే మనకు చికెన్ అనేది పర్ఫెక్ట్గా కుక్ అయిపోయినట్టే. గ్రేవీ మరీ పల్చగా లేకుండా చూడండి, నేను చూపిస్తున్నాను కదా, ఈ కన్సిస్టెన్సీలో ఉంది అంటే మనకు చికెన్ చాలా బాగా కుక్ అయిపోయి గ్రేవీ అయితే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కాస్త కొత్తిమీర చల్లుకొని సర్వ్ చేసేసుకోవడమే. ఇంతే అండి, చాలా ఈజీగా చికెన్ గ్రేవీ అయితే రెడీ చేసేసుకోవచ్చు. ఈ గ్రేవీ పూరీలేకైనా దోశలేకైనా మనకు రైస్ లేకైతే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ Illu vantillu ఛానల్ని లైక్ చేయండి. మీ లైక్ నాకు ఎంతో సపోర్ట్ని ఇస్తుంది. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. Thank you for watching.